ఈ కథ ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేశారా సార్ ఇది?
ఇంకా అనివార్య పరిస్థితుల్లో నేను
కథని, కథని.
లేదు, ఇది నేను నేను స్వాతిలో వచ్చిన నవల. ఇది ఈ రెండు వేల పన్నెండు చచ్చేంత ప్రేమ పేరుతో వచ్చిన నవల ఇది.
నవల. నవల. నవల ఆధారం.
ఇది నేను రైటర్ అసోసియేషన్లో ఆ నవల ఆధారంగానే నేను నవలను కూడా బయట నుంచి వచ్చిన నవలను కూడా మన పరిగణలో తీసుకుందాం, మన సభ్యులకు సంబంధించి అన్యాయం జరిగితే గోపాలకృష్ణ గారు కూడా అన్నం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత ఈ విషయం నాకు ఆజాద్ గారు చెప్పారు, ఇట్లా చెప్పారు, బయట పబ్లిష్ అయిన నవల కూడా ఒక రిజిస్టర్డ్ కాపీతో సమానం, దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేద్దాము, అందులో పాపులర్ మ్యాగజైన్ ఇటువంటి మ్యాగజైన్స్ వచ్చే కూడా మనం దాన్ని కాపీ రైట్ కింద తీసుకోవచ్చు అని చెప్పి వారు మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడిన తర్వాత నేనేం చేశానంటే దీనికి సంబంధించి నేను ఇక విధి విధులేని స్థితిలో నేను క్రిమినల్ కోర్టుని నాంపల్లి క్రిమినల్ కోర్టుకి అపీర్ అయ్యాను.
ఓకే.
అపీర్ అయిన తర్వాత నామ నాంపల్లి క్రిమినల్ కోర్టులో దీనికి సంబంధించి సమన్స్ జారీ చేశాం. ఎవరెవరికి ఈ సినిమా తీసింది ఎవరు? ఎంబీ క్రియేషన్స్ అధినేత మహేష్ బాబు, ఎన్ఏ నవీను, మైత్రి మూవీస్ అధినేత మన ఎన్ఏ నవీను సినిమా తీశారు కాబట్టి యాజ్ ఎ ప్రొడ్యూసర్స్ గా వాళ్ళకి చేశాను.
హ్మ్. యాహ్!
చేసిన తర్వాత దీనికి సంబంధించి కథని పేరు వేసుకుంది ఎవరు? కొరటాల శివ గారు కథని పేరు వేసుకున్నారు.
అవును.
అసలు కథ నాదైతే ఆయన ఎట్ట పేరు వేసుకుంటాడు?
హ్మ్.
కాబట్టి నేను దాన్ని ఆయన్ని సవాల్ చేస్తూ కూడా కొరటాల శివ గారి మీద ఆయన ఈ చౌర్యం మీద నేను క్రిమినల్ కోర్టుకి ఫైల్ చేస్తే వాళ్ళు ఏం చేశారంటే దరిదాపు చాలా కాలం కోర్టుకు రాలా, వాళ్ళు అసలు నోటీసులు తీసుకోవాలా, సమన్స్లు ఇవేవి తీసుకోకపోయేసరికి మరి మేము మరింత రియాక్ట్ అయ్యి రెండోసారి మూడోసారి వాళ్ళు రెస్పాండ్ అయ్యారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎట్టకేలకు చాలా కాలం రెస్పాండ్ అయ్యారు.
ఓకే.
రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీనికి సంబంధించి ఆ ఇది ఇక్కడ అటెండ్ కాకుండా హైకోర్టు నుంచి ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. ఎవరి ద్వారా తెచ్చుకున్నారంటే అట్లా గిరిధర గంగాధర ఆయన ద్వారా తెచ్చుకున్నారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏం చేశారంటే ఎంబీ క్రియేషన్స్ తో మహేష్ బాబు లింక్ లేనట్టు తెచ్చుకొని ఇప్పుడు ఎంబీ క్రియేషన్స్ ఇప్పుడు ఇప్పుడు క్యాష్ పొందింది మహేష్ బాబా, అప్పుడు ఎగ్జామ్షన్ తెచ్చుకున్న గిరిధర, ఇది ఒక బిగ్ డాలర్ క్వశ్చన్ కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఎగ్జామ్షన్ తెచ్చుకుంది మా కోర్టుకి మహేష్ బాబు అటెండ్ కాల.
అవును.
వాళ్ళు ఏం చేశారు, ఎంబీ క్రియేషన్స్ సంబంధం లేని తెచ్చుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎంబీ క్రియేషన్స్ సంబంధం లేని తెచ్చుకున్న వాళ్ళు మా మహేష్ బాబుని ఆ స్క్వాష్ ఇచ్చారని చెప్పని మీడియాలో రాసుకున్నారు.
హ్మ్. అవును.
అదేవిధంగా ఎన్ఎన్ నవీన్ స్క్వాష్ ఇచ్చింది కోర్టుని రాసుకున్నారు. అసలు మహేష్ బాబు వాళ్ళ వాళ్ళ దృష్టిలో సమస్యకు అధినేత కానప్పుడు స్క్వాష్ మహేష్ బాబుకి ఎలా వస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ ఒక బిగ్ క్వశ్చన్. ఇది కూడా మీడియా పెద్దలు గుర్తించాల్సింది.
అవును సార్.
ఎందుకంటే సంబంధం లేదు మహేష్ బాబు.
యాక్చువల్లీ, యాక్చువల్లీ ఎంబీ క్రియేషన్స్ అన్న దాన్ని ఓనర్‌షిప్పే పేరు మార్చారని కూడా మనకు సమాచారం ఉంది. దాన్ని ఆమె భార్య నమ్రత శిరోద్కర్ గారే దగ్గరుండి చేయించారన్నది కూడా మనకు వినిపించింది. దీని వరకు మీ దీని మీకు ఎంతవరకు ఆహ్, ఐడియా ఉంది యాక్చువల్లీ?
అవును,
ఆమె ప్లానేనని చెప్పేసి.
హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్లాన్ ఆ ప్లాన్ లేదో నాకు తెలియదు. కానీ ఆ రోజుల్లో మహేష్ బాబు కోర్టు మెట్లు ఎక్కాల్సిన స్థితి నుంచి ఆయన ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఆమె న్యాయవాదులు లేకపోతే ఆయన న్యాయవాదులు ఇచ్చిన సలహా మేరకు వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే ఎంబీ క్రియేషన్ సంబంధించి పంగట్ల గిరిధర గంగాధర్ అనే వాడి పేరు మీద రాసేసారు వాళ్ళు సంస్థని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అతన్ని చేసిన తర్వాత అతని పేరుతో వాళ్ళు ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు.
హ్మ్.
అప్పుడు మా అడ్వకేట్ రాజశేఖర్ గారు సవాల్ చేశాడు కోర్టులో, మేము కేసు వేసింది మహేష్ బాబు మీద, ఈ గిరిధర్ ఎవడో మాకు తెలియదు, తెలియనప్పుడు అతనికి ఎగ్జామ్షన్ ఇస్తే అది మాకు సంబంధం లేదు, మాకు మహేష్ బాబు మేము ముద్దాయిగా భావిస్తున్నాం, ఆయన కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాలని మా అడ్వకేట్ రాజశేఖర్ గారు చాలా బలంగా కోర్టు ముందు వాదించారు.
హ్మ్. ఓకే.
అప్పుడు న్యాయమూర్తి ఏం చేశారంటే, మీరు మేమేం చేయలేమంటే హైకోర్టు నుంచి ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు కాబట్టి ఈ కేసు విషయం మీరు హైకోర్టుకి వెళ్ళండి అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ తర్వాత అనివార్యంగా హైకోర్టుకి వెళ్ళింది.
హ్మ్.
దానికి ముందు సిటీ సివిల్ కోర్టులో మేమేం చేసామంటే ఒక కేసు ఫైల్ చేసాం. ఏమని ఫైల్ చేసామంటే హిందీలో పోకుండా హృతిక్ రోషన్ గారికి నోటీసులు ఇచ్చాం.
ఓకే.
ఇస్తే అది హిందీలో ఆగింది.
హ్మ్.
మేము సిటీ సివిల్ కోర్టు పోవడం పోవడం ద్వారా ఆగింది. అదే సమయంలో సిటీ సివిల్ కోర్టుకి కొరటాల శివ గారు వేసిన ఆ స్క్రీన్ ప్లే తప్ప కథ ఎక్కడా లేదు.
ఓకే.
ఇప్పుడు కథ ఉండాలి కదా, సిటీ సివిల్ కోర్టుకి మీరు కేసు వేస్తే కథ ఉండాలి కదా, కథ ఎక్కడా లేదు.
అవును. హ్మ్.
తర్వాత ఆయన అందులో చూపించిన దాంట్లో కోటి రూపాయలు రెండు కోట్లు ఈ కథకు తీసుకున్నట్టుగా క్లెయిమ్ చేసుకున్నాడు. అసలు కథ అనేది కానప్పుడు రెండు కోట్లకి అధిపతి ఎలా అవుతావు, అవి తీసుకుంటే నువ్వు ఎట్ట అర్హుడు అవుతావు, అది క్రైమ్ కదా.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మేము సిటీ సివిల్ కోర్టులో కేసు ఇప్పటికీ నడుస్తుంది.
హ్మ్.
ఈ క్రిమినల్ కోర్టులో ఈ కేసు నడుస్తున్న నేపథ్యంలో హైకోర్టులో మాకు ఎస్ మీరు వాళ్ళకి స్క్వాష్ చేస్తూ మీరు దీన్ని మీరు ఫేస్ చేయండి క్రిమినల్ కోర్టుకి అని చెప్పి కోర్టు నెట్టారు.
ఓకే. హ్మ్.
హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత దీన్ని సవాల్ చేస్తూ వాళ్ళు సిటీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
హ్మ్.
సుప్రీంకోర్టులో ఏమొచ్చిందో నిర్ణయం మీకు తెలిసిందే.
హ్మ్. హ్మ్.
అయితే నేనేమంటానంటే ఈ నవల హండ్రెడ్ పర్సెంట్ కాపీ చేయడానికి అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి.
ఓకే.
ఈ రోజు నిర్లజ్జగా తాజాగా వాళ్ళు ఎంత దుర్మార్గంగా స్టేట్మెంట్ ఇచ్చారంటే పబ్లిక్ డొమైన్ లో ఉందట.
హ్మ్.
అంటే మేము దత్తత అనే కాన్సెప్ట్ పబ్లిక్ డొమైన్ లో ఉంది, ఆ శరత్చంద్ర గారి నవల గారు పబ్లిక్ డొమైన్ లో ఉంది, మరి ఎన్ని ప్రజలు చూస్తున్నారు కాబట్టి మేము కోర్టులో ఉంది కాబట్టి మాట్లాడు మేము కోర్టులో ఉంది మాట్లాడమన్నాలా? మాకు రైటర్ గా మా ఆక్రోశ వెళ్ళబుస్తున్నప్పుడు మీరు కోర్టుకి వెళ్ళి మీరు మమ్మల్ని రైటర్లు మొత్తం భయపెడుతున్నప్పుడు సినిమా పెద్దలు ఏం చేస్తున్నది నా ప్రశ్న.
హ్మ్.
ఎందుకనంటే ఇటు ఇటు ఈయన తప్పు చేసిన విషయం రైటర్ అసోసియేషన్ లో ఉంది, మీ దగ్గర నివేదిక ఉంది. మరి మళ్ళా కొరటాల శివ చేత మా ఆయన సినిమాలు తీస్తుంటే ఎందుకు సైలెంట్ ఉన్నారు? ఆయన ఎందుకు మీరు శిక్షించరు? ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి కదా, ఉన్నప్పుడు ఆయన బహిష్కరించాలి కదా సినిమా రంగం నుంచి. మరి పోనీ ఈ వివాదం పూర్తయ్యే వరకు మీరు సినిమాలు తీద్దని చెప్పాలి కదా. మరి ఏ మొక్కం పెట్టుకొని మళ్ళీ మహేష్ బాబు లేకపోతే మళ్ళీ చిరంజీవి గారు మళ్ళీ ఇంకొకరు ఎట్ట తీస్తున్నారు సినిమాలు? ఈ జూనియర్ ఎన్టీఆర్ అంటే బయట చెప్పడానికి మాత్రమే, సమాజాన్ని చెప్పడానికి మాత్రమే మీరు హీరోలు ఉంటారా? నీతులు చెప్తారా? నిజ జీవితంలో జూనియర్ ఎన్టీఆర్ కానీ లేకపోతే ఆ చిరంజీవి గారు కానీ నీతులు చెప్పడానికి అర్హత ఉందా? కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆచార్యని పేరు పెట్టుకుని ఆయన సినిమా తీసాడు, ఫ్లాప్ అయింది. అప్పటికే తెలుసు చిరంజీవికి. మరి తెలిసినప్పుడు ఏం చేయాలా? ముందు ఇది తెలుసుకుని రా బాబు అని చెప్పాలి కదా. నేను ఒక నేను ఒక సమాజంలో బాధ్యత రైటర్ని, నేను న్యాయ పోరాటం చేసేటప్పుడు ఇటువంటి తప్పుడు చేసిన తప్పులు చేసిన విషయం తెలుసు, మొత్తానికి తెలుసు. తెలిసిన తర్వాత మళ్ళీ వాళ్ళ చేత సినిమా తీస్తారు.
హ్మ్.
ఇప్పుడు పబ్లిక్ డొమైన్ అంట. దత్తత అనే పదం నేను నేను పెట్టానని వాళ్ళు చెప్పాల, కానీ ఈ నవల్లో మక్కీకి మక్కీ కాపాడడానికి నా దగ్గర అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి.
హ్మ్.
మీకు ఉదాహరణ చెప్పాలంటే నేను దేవరకొండ అనే నేపథ్యంలో, ఆ గ్రామ నేపథ్యంలో ఈ నవల రాసుకున్నానండి. ఆయన ఏం చేశాడు, దేవరకోట పెట్టాడు.
ఓకే.
నా దగ్గర ఏంటి, ఇద్దరు ఒకే ఊరోళ్ళు, హీరో హీరోయిన్. నా నవళ్ళు అంతే, సినిమాలు అంతే, ఒకే కాలేజ్ చదువుతుంటారు, సినిమాలు అంతే, నవళ్ళు అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఊర్లో నుంచి మహేష్ బాబు ఫాదర్ బయటికి వెళ్తాడు.
హ్మ్.
ఈ అమ్మాయి ఏమడుగుతుంది, ఈ అమ్మాయికి అతనికి మధ్య ఆ మరి లవ్ అనేది జనరేట్ అవుతున్న నేపథ్యంలో ఒక రోజు అమ్మాయి వాళ్ళ అమ్మకి చెప్తుంది, అమ్మ పలానా వ్యక్తిని నేను ప్రేమిస్తున్నాను, పలానా మంత్రి కొడుకు ప్రేమిస్తున్నానంటే, ఆమె ఒకసారి షాక్ అయ్యి, ఎవడు చచ్చిపోతే మన ఊర్లో దీపావళి చేయాలనుకుంటున్నామో వాడి కొడుకు వాడు, వాడి ప్రేమను ఎట్ట పొందుతామంటే అప్పుడు ఆ అమ్మాయి వాడితో రిజెక్ట్ అవుద్ది. ఇప్పుడు మన నవల్లో చూడండి, సినిమాలో చూడండి, బిజినెస్ మ్యాన్ గా వాడి కవర్ పేజ్ చూసిన తర్వాత రియాక్ట్ అయినట్టుగా మనకు ఇక్కడ చూపించారు.
అవును.
ఇక్కడ ఎవరు నీ మూలాలు తెలుసా, నువ్వు తెలుసా అని అడిగిన తర్వాత నా నవలు ఏమంటే, ఎవడు అయితే నాకు నీ ప్రేమ కావాలంటే నాకు మాకు మీ నాన్న సావు కావాలంటది అమ్మాయి. అసలు మా నాన్నకి ఆ ఊరికి ఏం సంబంధం ఈ తెలుసుకోవడానికి ఆ కుర్రాడు ఊర్లోకి వెళ్తాడు. ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఊర్లో ఆ ఊర్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యలు పరిష్కారం చేసే క్రమంలో ఊర్లో రోడ్లు వేస్తాడు, స్కూళ్ళు నిర్మాణం చేస్తాడు.
హ్మ్.
ఇవన్నీ కూడా వాళ్ళ నాన్న పిఏ సాయంతో చేస్తాడు. అంటే ఇక్కడ సిమిలారిటీ ఏంటి, ఊర్లో ఏమి డెవలప్మెంట్ కదా. తర్వాత హీరోయిన్ తెలియకుండా ఊర్లోకి వస్తాడు.
హ్మ్.
నవళ్ళు అంతే, సినిమాలు అంతే. మళ్ళీ ఎక్కడ ఉంటాడు అతను, వచ్చి ఆ ఇంట్లో ఉంటాడు.
హ్మ్.
సినిమాలు అంతే, నవళ్ళు అంతే. హీరోయిన్ కూడా ఒక భావన వేసాను క్యారెక్టర్, వెన్నెల కిషోర్ అనేది నా దగ్గర నా దగ్గర ఉండే ఆ ఆ పాత్ర బాబు పాత్ర వేసాను. ఆ తర్వాత వాళ్ళ సోదరుల పాత్రలు, బాజిరెడ్డి, సత్యారెడ్డి, ఇవన్నీ కూడా వన్ బై వన్ సిమిలారిటీస్ అన్ని నడుచుకుంటా వచ్చాయి. తర్వాత వెలుగొండ ప్రాజెక్టు పోరాట యోధుల గాథ నేను రాసింది.
ఓకే.
అంటే వాళ్ళకి భూమి భూమి పరిహారం కావాలనేది నాకున్న కాన్సెప్ట్.
హ్మ్.
వాళ్ళు కూడా ఏంది, సినిమాలో కూడా లాస్ట్ లో అందరి దగ్గర భూములు లాక్కుంటుంటారు, వాళ్ళు కొడుతుంటారు, మీకు తెలుసు కదా, లాస్ట్ లో ఉన్న దృశ్యాలను అయ్యాయి కదా. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, వరుసగా ఇరవై ముప్పై సీన్లు, ఇరవై ముప్పై సన్నివేశాలు ఉంటే వాళ్ళకి అసలు సిగ్గు ఎగ్గు ఉందా, మాన మర్యాదలు ఉన్నాయి, అసలు మనుషులేనా? మళ్ళా వాళ్ళు తీసుకొచ్చి పబ్లిక్ డొమైన్ లో ఉంది అంటే ఏముంది పబ్లిక్ డొమైన్ లో?
హ్మ్.
మీ కథ ఉందా? నేను సవాల్ ఇసురుతున్నా, మీ కథ ఉందా చూపించండి, ఎక్కడ రాశారు, ఏ ఏ మ్యాగజైన్లో పడింది చూపించండి, ఓ రైట్ రిజిస్ట్రేషన్ లో మీరు రిజిస్ట్రేషన్ చేసినట్టుగా ఏమైనా డాక్యుమెంటేషన్ చూపించండి.
హ్మ్.
కథ అంటే ఏంటండి? కథ అనేది నా దగ్గర ఉంది కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. మీ దగ్గర ఏముంది ఏముంది మీరు మాట్లాడగలుగుతున్నారు అంటే వీళ్ళకి రైటర్ అంటే లెక్కలేదు, వీళ్ళని బిచ్చగాళ్ళు, వీళ్ళంటే చేతగానోళ్ళు, దద్దమ్మలు అనే ఒక నెగిటివ్ కాన్సెప్ట్ తో వీళ్ళ నిస్సహాయతని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏం చేయలేరులే అని చెప్పని ఈ రోజు మళ్ళా తగుదనమ్మా అంటే స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంటే రైటర్ చెప్పేది కూడా కరెక్ట్ కాదంట. ఏం కరెక్ట్ కాదు?
ఏం కరెక్ట్ గా చెప్పండి. నేను కావాలంటే మమ్మల్ని లైవ్ లో పిలవండి, నేను డిబేట్. ఏం కరెక్ట్ గా దేవరకోట నేను పెడితే దేవరకోట నేను పెడితే దేవరకోట నువ్వు ఎట్లా పెడతావు అంటే ఒకే ఒకే బ్రెయిన్ లో పనిచేసాయా?
హ్మ్.
హీరో హీరోయిన్ ఒకే ఊర్లో ఉంటారు, హీరో తండ్రి బాగా విద్యావంతుడు ఆ ఊర్లో, సినిమాలు అంతే నవలు అంతే. ఇన్ని ఆలోచించావా నువ్వు? సరిగ్గా నేను ఆలోచించినట్టు ఆలోచించావా? కమల పిల్ల నువ్వు నేను కలిసి ఒకే రకంగా ఆలోచించడం.
హ్మ్.
మరి కమల కమల పిల్ల అనుకుందాం, నువ్వు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసి చావాలిగా, ఎక్కడ తెచ్చావు, ఎక్కడ రిజిస్ట్రేషన్ ఉంది నీ స్క్రిప్ట్?
హ్మ్.
అంటే నేనేమంటానంటే నిజాయితీ ఉండాలి. మీరు సినిమా తీయడానికి అర్హులా?